పౌర్ణమ్యాం కార్తికే మాసి స్నానాదీన్న సమాచరన్ కోటి జన్మసు చండాలయోనౌ సంజాయతే నృప క్రమాద్యోనౌ సముత్పన్నః భవతి బ్రహ్మరాక్షసః. కార్తిక పూర్ణిమ ఈరోజు. ఈ కార్తిక పురాణం అతి ముఖ్యంగా చెప్పినటువంటి పర్వదినం కూడా ఈరోజే. ఈరోజు ఏం చేయాలి, ఆ చేసే ప్రతి క్రియలో ఉండేటటువంటి అంతరార్థం ఏమిటి అనేది మనం ఆలోచించాలి. సహజంగా కార్తీక పూర్ణిమ నాడు దీపాలు పెట్టాలి పెట్టాలి అని పెట్టేస్తుంటారు, కానీ దాని వెనుక ఉన్న ఆంతర్యాన్ని తెలుసుకోవాలి. అంచేతనే శాస్త్రం ఒకే ఒక్క మాట చెప్తుంది, జ్ఞాత్వా కర్మాణి కుర్వీత. ఏ పనిని ఎందుకు చేస్తున్నావో తెలిసి చెయ్యి నాయనా అంటుంది శాస్త్రం. అలా తెలుసుకున్న రోజున ఓహో దీంట్లో ఇంత విశేషం ఉందన్నమాట అనే యథార్థాన్ని గ్రహించినటువంటి భక్తుడు భక్తురాలు మరింకొక్కసారి ఆ పనిని చెయ్యాలి అనే ఆలోచనతో, ఆనందంతో, ఉత్సుకతతో ఉంటారు. లేని పక్షంలో మా ముత్తాత చేశాడు, తాత చేశాడు, తండ్రి చేశాడు, నేను చేస్తున్నాను, ఎందుకు చేయమన్నారో నాకు తెలియదు, వాళ్ళు చెప్పారు కాబట్టి అంటాడు. అది సరైనటువంటి సమాధానం కాదు. పైగా ఇతరులు ఎవరైనా కానీ మనని ఎందుకురా అలా చేస్తున్నావు అని అంటే ఏమో నాకు తెలియదు అని అనడం చాలా బాధావహమైనటువంటిది, దురదృష్టకరమైనటువంటి స్థితి కూడా. ఇంతకీ కార్తీక పూర్ణిమ నాడు ఏమేం చెయ్యాలి వరుసగా మనం అనుకుంటూ పెడదాం. మొదటిది దీపదానం చేయాలి. కార్తీక పూర్ణిమ నాడు దీపదానాన్ని చేయాలి. సర్వజ్ఞానప్రదం పుణ్యం సర్వసంపత్ సుఖ ఆవహం దీపదానం కరోమ్యద్య పితॄణాం తారణాయ వై. సర్వజ్ఞానప్రదం పుణ్యం. మన యొక్క క్షేమాన్ని ఆకాంక్షించేటటువంటి వాళ్ళు ఎవరు, మనం ఎవరి యొక్క క్షేమాన్ని ఆకాంక్షిస్తూ ఉంటాం. రెండు విధాలుగా ఆలోచించాలి కుటుంబంలో. మన క్షేమాన్ని ఎవరు ఆలోచిస్తారు? మన తండ్రి, మన తాత, మన ముత్తాత వాళ్ళందరూ మన క్షేమాన్ని గురించి ఆలోచిస్తారు. అంచేతనే ఏ శుభకార్యం జరిగినా ఏ అశుభకార్యం జరిగినా ఆ పెద్దలైనటువంటి వాళ్ళని ముందుగా మనం స్మరిస్తూ ఉంటాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అని ఫలాని వాని మునిమనుమణ్ణి, ఫలాని వాని మనుమణ్ణి, ఫలాని వాని పుత్రుణ్ణి, ఫలాని గోత్రం వాణ్ణి అయినటువంటి నేను స్వామి నీ దర్శనానికి వచ్చాం అని చెప్పుకుంటాం. ఎందుకని? ఆ అందరూ కూడా నా శ్రేయస్సుని ఆకాంక్షిస్తూ రెండు చేతుల నిలువున అలా నిలబడి ఆశీర్వదిస్తూ ఉంటారు కాబట్టి, వాళ్ళ ఆశీర్వచన భాగ్యం కారణంగానే నేను ఈ స్థితిలో ఉన్నాను కాబట్టి అని ఈ ప్రవరని చెప్పుకుని అప్పుడు మాత్రమే దైవ దర్శనాన్ని చేస్తాం. సంకల్పాన్ని చేసి మాత్రమే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
కాబట్టి ఆ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తరించాలి అంటే దీపాన్ని దానం చేయాలి. మనకి వెళ్ళిపోయినటువంటి దీపావళి నాడి విశేషాన్ని అనుకున్నాం. దీప ఆవలి అంటే ఊరికే దీపాలని పెట్టేయడం కాదు. ఆ మన ఇంట్లో ఉన్నటువంటి దైవ మందిరం ముందు కూర్చుని కుటుంబ సభ్యులందరినీ పిలిచి మన కుటుంబం ఇలా అభివృద్ధి చెందేందుకు ఏ ఏ వ్యక్తి ఎవరెవరు ఏ ఏ విధంగా ఏ కష్టస్థితిలో మనం ఉన్నప్పుడు మన క్షేమం కోసం డబ్బునే ఇచ్చాడో, మాట పలుకుబడినే ఉపయోగింపచేశాడో, లేక ఏ సహాయాన్ని చేశాడో దాన్ని మన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున వివరిస్తూ వాళ్ళ గొప్పతనాన్ని, వాళ్ళ ఔదార్యాన్ని, మన పట్ల ఉన్నటువంటి వాత్సల్యాన్ని వివరిస్తూ అలాంటి పుణ్యాత్ముడి కారణంగా రా మనం ఈవేళ ఆనందంగా ఉన్నాం అని ఆయన మరణించి ఉన్నట్లయితే ఆయన పేరిట ఒక దీపాన్ని పెట్టాలి అనుకున్నాం వేళ. అలా దీపాలన్నీ పెట్టినందుకు సాక్ష్యంగా ఒక దీపాన్ని పెట్టి ఆ దీపాన్ని దేవాలయానికి ఇస్తే అలాంటి దీపాల ఆవళి సమూహం దీపావళి అని అప్పుడు అనుకున్నాం. కార్తీక పూర్ణిమ గురించి విశేషమైతే దీపావళి నాటి ముచ్చటెందుకు అనుకోకూడదు. ఆవేళ దీపాన్ని ఏ పితృదేవతలకి మనం తరించడం కోసం ఇచ్చామో ఆ దీప ఆవళి నాడు వచ్చినటువంటి దీపాలన్నింటినీ కూడా ఆలయంలో ప్రత్యేకమైన ఇత్తడి పాత్రలో ఒక దాన్ని పెట్టి దాని చుట్టూ చిల్లులుండేదిగా ఏర్పాటు చేసిన ఆ గుమ్మటంలాంటి పాత్రలో ఈ దీపాలన్నీ మాకు వచ్చాయనే విషయాన్ని తెలియజేస్తూ అక్కడ ఉండేటటువంటి ఆలయ అర్చకుడు ఈ దీపాలకి సాక్ష్యంగా ఒక పెద్ద దీపాన్ని పెట్టి అలా ధ్వజస్తంభం పై భాగంలో ఉంచుతారు. దాన్ని ఆకాశ దీపము అంటారు. అంటే మనందరూ ఈ దీపాలను ఇచ్చామనేందుకు సాక్ష్యంగా ఆకాశంలో వెళ్ళేటటువంటి ఏ మహానుభావులైన పితృదేవతలు ఉన్నారో వాళ్ళు పితృయాన మార్గంలో అలా ప్రయాణిస్తూ వెళ్ళవలసినటువంటి ఆ మోక్ష పథానికి వెడుతూ ఉంటారో వాళ్ళందరూ ఈ దీపపు వెలుగులో అక్కడికి వెడతారు అని శాస్త్ర సంప్రదాయం, శాస్త్రవచనం. అబే ఎక్కడో ఇక్కడ పెట్టినటువంటి దీపం ఆకాశంలో పెడితే అది అక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళకి పెద్ద వెలుగుని చూపిస్తుందా, ఏమిటి వెర్రి మాటలు అని అంటాం. బాగా ఆలోచించండి. ఇక్కడ మనం మనకి సంబంధించినటువంటి సొమ్ముని ఇక్కడ ఉండేటటువంటి రూపాయి మారకపు విలువ ప్రకారం రూపాయలలో మనం ఇక్కడి నుంచి పంపిస్తూ ఉంటే అది మన పుత్రుడికి వాడు ఏ విదేశాల్లో ఉన్నాడో ఆ విదేశీ మారకపు ద్రవ్యం ప్రకారమే చేరుతుందా లేదా? అలాగే ఇక్కడి నుంచి మనం పంపించేటటువంటి వెలుగు ఏదైతే ఉందో దీపం, ఆ దీపపు కాంతి నిశ్చయంగా ఆ పైకి చేరి తీరుతుంది. ఎక్కడో వెలిగేటటువంటి సూర్యుని యొక్క ప్రకాశపు కిరణం భూమి మీద పడుతోందని మనం అనుకుంటున్నాం, కానీ భూమి మీద కాదు, మన కంటి మీద పడుతూ ఉంటే ఆ కంటి నుంచి పరావర్తితమైనటువంటి కిరణం ద్వారా ఇది నేల అని, ఇది నీరని, ఇది ఆకాశమని, ఇది చెట్టని, అది పుట్టని, వీడు సుబ్బయ్యని, వాడు పుల్లయ్యని మనకు అర్థమవుతోంది. కారణం ఆ దీపపు కాంతి కిరణం కళ్ళలో పడ్డం.
అంత దూరంలో ఉన్నటువంటి సూర్యుని యొక్క జ్ఞాన ప్రకాశ కిరణం మన కళ్ళలో పడ్డం ఆశ్చర్యం కాదు. ఎలా పడుతోంది? పడుతోంది కాబట్టే మనం చూడగలుగుతున్నాం ఈ మొత్తం ప్రపంచాన్ని. అదే తీరుగా మనం ఏ దీపాన్నైతే ఆవునేతితో పెట్టి ఆ ఆకాశ దీప రూపంగా ఆ ధ్వజస్తంభం పై భాగానికి వ్రేలాడేలా కట్టామో అక్కడుండేటటువంటి దీపపు కాంతి కూడా స్వచ్ఛమైనటువంటి కిరణ ప్రకాశాన్ని పైకి చేస్తుందనేది యథార్థం. అందుకని ఆకాశ దీపాన్ని అక్కడ పెడతారు. అక్కడ ఆకాశ దీపం పెట్టినటువంటి వేళ మనం ఇక్కడ దీపాన్ని స్వచ్ఛమైనటువంటి ప్రమిదలో నిండుగా ఆవునేతిని పోసి మంచి ఒత్తిని వెలిగించి యోగ్యుడైనటువంటి బ్రాహ్మణుని పిలిచి దీపదానం కరోమ్యద్య పితృణాం తారణాయ వై. స్వామి, మా పితృదేవతలందరూ తరించడం కోసమని ఆ పితృదేవతల ప్రతినిధిగా నిన్ను ఇక్కడ మేము భావిస్తూ ఈ దీపదానాన్ని తమకు అందిస్తున్నామయ్యా. ఈ దీపాన్ని పూజ చేసి మరీ మీకు అందిస్తున్నాం కాబట్టి ఏ మా పితృదేవతలు అదృశ్య రూపంలో ఉండి, అంటే కనిపించకుండా ఉండి మమ్మల్ని అలా రెండు చేతులా ఆశీర్వదిస్తూ ఉంటే ఇక్కడ సుఖంగా శుభంగా ఆనందంగా ఈ కుటుంబాన్ని మేము గడపగలుగుతూ ఉన్నాము. వాళ్ళ ఆశీర్భాగ్యం ఆశీర్వచనాన్ని పొందేటటువంటి అదృష్టం మాకు నిరంతరం కలిగించుగాక అని ఆ పితృదేవతలకి ప్రతినిధిగా ఈయనని భావించి మనం ఇక్కడ అందిస్తున్నాం అన్నమాట. ఈ దీపదానం అనేది అతి ముఖ్యం కార్తిక పూర్ణిమ నాడు. మరో యథార్థాన్ని ఆలోచించాలి. దీపం, కార్తిక దీపం ఏదైతే ఉందో ఈ దీపాన్ని మూడు విధాలుగా పెడతారు. ఒకటి, మనం అనుకున్న విధంగా ప్రమిదలో దీపాన్ని పెట్టి అందించేటటువంటి విధానం ఒకటి. రెండవది, చలిమిడిని ప్రత్యేకంగా చేసి ఆ చలిమిడి అంటే బెల్లాన్ని వరిపిండిని కలిపి బాగా ముద్ద చేసి గట్టి గట్టిగా ఉండేలాగా చేసి దాన్ని ఒక కుండగా చేసి దాంట్లో ఆవు నేతిని వేసి దానికి ఒత్తిని వేసి ఒత్తిని వెలిగిస్తారు. ఆ వెలిగించినటువంటి ఒత్తి కారణంగా లోపల ఉన్నటువంటి ఆవు నెయ్యి కరిగి, అంటే పేరుకున్న నేతిని వేస్తారు, ఆ పేరు నెయ్యి కరిగి ఆ కరిగినటువంటి ఆవు నేతితో ఈ చలిమిడి మొత్తం ఉడుకుతుంది. ఆ వేడిమికి ఉడికి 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 కాసేపు అయిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత అప్పుడు ఆ ఒత్తిని తీసేసి ఏ చలిమిడితో దీపపు ప్రమిదని మనం ఏర్పాటు చేశామో ఆ ప్రమిదని పరమేశ్వరునికి నివేదించబడిన వస్తువుగా గమనించి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలని కూడా చెప్తారు. మనవి చేశాను లోగడే. పూర్వులు ఏ విధమైనటువంటి ఒక ప్రత్యేకమైన క్రియని ఏర్పాటు చేసినా అందులో ఆధ్యాత్మిక రహస్యం, వైద్య రహస్యం, ఈ రెంటితో పాటు సామాజిక సాంఘిక రహస్యం కూడా ఉంటుంది అని. ఆధ్యాత్మిక రహస్యాన్ని మనవి చేశాను, పితృదేవతలు తరించడానికి దీపాన్ని పెట్టాలి అని. వైద్య రహస్యాన్ని గమనిస్తే ఇదిగో ఇది కనిపిస్తుంది. ఏ ఆవునేతితో బెల్లము వరిపిండి కలిపినటువంటి మిశ్రమం నిదానంగా ఉడికిందో, ఆ ఉడికినటువంటిది ఒక పిష్టం ఒక చిన్న ముద్దగా చేయబడిందో, దాన్ని పూర్తిగా కలిపేసి ముద్ద చేసి అలా 5-6 మార్లు గట్టిగా నొక్కి మొత్తం ఉడికినటువంటి వరిపిండి బెల్లము కలిసిన మిశ్రమం అంతా సంపూర్ణంగా కలిసిపోయేలా చేసి దాన్ని కానీ స్వీకరించినట్లయితే శీతకాలంలో మంచు పెరిగేటటువంటి కాలంలో వచ్చే వ్యాధులు రావు అనేది ఆయుర్వేద రహస్యం, వైద్య రహస్యం. ప్రాచీనులు ఏ పని చేసినా సరే దాంట్లో వైద్య రహస్యాన్ని ఇమిడిచ్చేవారు. శరద్ వసంత నామానౌ లోకానాం యమదంస్త్రికౌ. శరత్కాలం వసంతకాలం అనే ఈ రెంటిలో యమదంష్ట్రికౌ, యముని యొక్క స్వచ్ఛమైనటువంటి దంష్ట్రిక అంటే కోరలు, యముని కోరల్లాంటివి ఈ రెండు మాసాలు, ఈ రెండు ఋతువులు కాబట్టి శరద్ ఋతువు వసంత ఋతువు కాబట్టి ఎక్కువ రోగాలు వచ్చేటటువంటి కాలం ఇదిగో ఈ ఋతువు వసంత ఋతువు కాబట్టి ఈ కోరల బారి నుండి తప్పించుకోవాలి. అందుకోసం వ్యాధి రాహిత్యం, వ్యాధి నిరోధక శక్తి కలిగేందుకు ఈ బెల్లం వరి కలిపినటువంటి మిశ్రమాన్ని ఆవు నేతితో ఇలా ఉడకబెట్టి తినాలి. ప్రాచీనుల విధానాన్ని కానీ వైద్య ధోరణిని కానీ పరిశీలిస్తే మనకి అనారోగ్యం రాదనేది 100కి 100 పాళ్ళు నిజం. ఏ వస్తువునైనా సరే ఎంతసేపు ఉడకాలో అంతసేపు ఉడికితే దాంట్లో ఉన్న పోషక శక్తి మొత్తం పోషింపబడడానికి మనకు వస్తుంది అని శాస్త్రం చెప్పే మాట. ఒక పాలు కాస్తున్నాం అనుకోండి, మనం పాలని కాచడానికి ఇంత సమయం అని ఉంటుంది. ఒక్కసారి అకస్మాత్తుగా తిప్పేసి పెద్ద మంట పెట్టి బుస్సున పొంగేలా చేస్తే ఏమాత్రపు పోషక శక్తి దాంట్లో ఉండదు. నిదానంగా కాగితే అణువు అణువులో నుంచి అణువు అణువులో నుంచి ఆ వేడిమి మెల్లగా అన్ని అణువులలోకి ప్రసరించి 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 మొత్తం అన్ని పాలలోకి అణువణువున వ్యాపించిన వేడిమితో అలా మెల్లగా బుస్సున పొంగుతూ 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 క్రమంగా ఆ గిన్నె యొక్క పై భాగానికి వచ్చినప్పుడు ఉండేటటువంటి ఆ పోషక శక్తి పాలలో ఒక్కసారి అకస్మాత్తుగా అలా పొంగేలా చేసేస్తే ఉండదు. ఇవన్నీ వెర్రి మాటలండి, మేము తాగడం లేదా తినడం లేదా మాకు తెలియదా అనద్దు. మననే ఉదాహరణగా తీసుకుందాం. చక్కనైనటువంటి ఆహార పదార్థాలని భార్య కానీ మరెవరు కానీ ఇంట్లో ఉన్నటువంటి వంటామి కానీ నిదానంగా జాగ్రత్తగా మనం మంచి శరీరంతో దృఢంగా ఉండాలనే అభిప్రాయంతో ఉదయమే లేచి కూరల్ని జాగ్రత్తగా కడిగి, పప్పుల్ని జాగ్రత్తగా కడిగి, బియ్యాన్ని జాగ్రత్తగా కడిగి అంత శ్రద్ధగా చేసింది అని అనుకుందాం. అలాంటి ఆహార పదార్థాన్ని మన కోసం ఆవిడ ఇస్తే గడగడగడగడ అన్నీ ఒకసారి పశువు తిన్నట్టుగా తింటే ఎంత దుఃఖిస్తుంది ఆవిడ. ఒక క్షణం దేనికి దానికి దేనికి దానికి చొప్పున దాని రుచిని అనుభవిస్తూ తింటూ ఉంటే, ఆ ఆనందాన్ని ఆమెతో పంచుకుంటే ఎంత సంతోషిస్తుంది గమనించండి, భేదం లేదా? అలాగే నిదానంగా మంట మీద ఉడికినటువంటి ఏ పదార్థంలో అయినా ఉష్ణశక్తి అణువణువులోనూ నిదానంగా వ్యాపించి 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 ఆ ఉష్ణశక్తి అన్ని కణాలలోనూ వ్యాపించిన కారణంగా అది శరీరానికి వంట పడుతుంది, రక్తమాంసాలుగా మనిషికి ఆందోళన లేకుండా చేస్తుంది.
ఇది చాలా నిశ్చయమైనటువంటి మాట. అందుచేత ఆవునేతితో కొద్ది వేడి కలిగించడం కోసమని దీపాన్ని ఒత్తి రూపంగా పెట్టి దాని కారణంగా ఉడికినటువంటి ఆవు నేతితో ఈ బెల్లపు వరిపిండి మిశ్రమాన్ని చలిమిడిగా చేసిన దాన్ని అలా మెల్లిగా కాగేలా చేసి దాంతో ఉడికినటువంటి మిశ్రమాన్ని తినడంలో ఎంత వైద్య రహస్యం ఉందో గమనించండి. అలా చేయాలి. ఈ వరిపిండి ఆ బెల్లంలోనే శక్తి ఉంది. బెల్లం శరీరానికి అయోధాతువుని ఇస్తుంది. అయహ అంటే ఇనుము. శరీరంలో అయోధాతువుని ఇచ్చేటటువంటి శక్తి బెల్లానికి ఉంటుంది. అంచేతనే చిన్నపిల్లలు తాతగారు అక్కడ పూజ చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో తాతయ్య పూజ అయిపోయిందా బెల్లం ముక్క తినచ్చా అన్నట్టు అలా తచ్చాడుతూ ఉంటాడు. బెల్లం ముక్క తిన్నట్టయితే శరీరంలో అయోధాతు అంటే ఇనుము అనేటటువంటి ఆ ధాతువు శరీరంలో ఉంటుంది. రక్తాన్ని బాగా కలిగించే ధాతువు అదే. ఇది వైద్య రహస్యం. ఇక మూడవ విధానం ప్రత్యేకంగా దీపాన్ని వెలిగించేది ఇంకొక విధానం ఉంది. ధాత్ర్యాం. ధాత్రి అంటే ఉసిరికాయ. ఉసిరికాయ అంటే ఒక విధమైనటువంటి ఒగరుతనాన్ని కలిగించడమే కాక నోట్లో వేసుకోగానే ఒక ఔషధంలా అనిపించేటటువంటి చక్కనైన పులుపు ఒగరు కలిసి అలా నీరుగా కరిగిపోయేటటువంటి విధానం ఉంటుంది. అది ఉసిరికాయ అంటే ఈ కాలంలో వస్తుంది. దానిని చిన్నగా ముక్కలుగా చేసి ఆ మధ్యలో ఉండేటటువంటి గింజని తీసేసి ఈ చలిమిడి మిశ్రమం ఏదైతే ఉందో దానిలో ఈ ఉసిరికాయని పెట్టి, అంటే ముక్కలు ముక్కలుగా చేసినటువంటిది విడిపోకుండా ఉండేలా చేసి పెట్టి దాని మధ్యలో ఆవునెత్తిని వేసి వత్తిని వేసి ఉడికించినట్టయితే చలిమిడి మిశ్రమము ఉడుకుతుంది, ఈ ఉసిరిక ముక్కలు కూడా అదే వేడిమిలో ఉడుకుతాయి. అదిగో అది ధాత్రి దీపం అంటారంటే ఉసిరిక కాయలో పెట్టబడిన దీపము అని అర్థం. ఆ దీపం కూడా వ్యక్తి యొక్క ఆయుష్యాన్ని పరిరక్షిస్తుంది, ఆరోగ్యపరంగా వ్యక్తిని బాగా రోగ నిరోధక శక్తి కలిగిన వానిగా చేస్తుంది. ఇది వైద్య రహస్యం. ఇప్పుడు మూడు విధాలైన దీపాన్ని చూసాం. ఒకటి చలిమిడిలో వెలిగించే దీపం, రెండవది ఉసిరిక జాగ్రత్తగా మధ్యలో గింజ తీయగా వెలిగించినటువంటి దీపం, రెండవది మామూలుగా ఆవునేతితో పెట్టబడ్డటువంటి దీపం. ఇది మూడు విధాలైనటువంటి దీపం. ఈ మూడు విధాలైనటువంటి దీపాలలో ఇంకొక వైద్య రహస్యాన్ని చెప్పి సామాజిక విషయానికి వద్దాం. ఏ దైవాన్ని మనం ధ్యానిస్తూ ఉంటామో మన దైవ పూజా మందిరంలో, ఆ మందిరంలో ఈ ఆవునేతి దీపాన్ని కానీ పెట్టినట్టయితే, లేదా ధాత్రి దీపం ఉసిరిక దీపాన్ని, లేదా మూడవదైనటువంటి దీపాన్ని చలిమిడితో పెట్టబడ్డ దీపాన్ని కానీ పెట్టినట్టయితే, మూడు ఆవునేతితో వెలిగేటటువంటి దీపాలే కాబట్టి ఆవు నేతి కిరణం ఏదైతే ఉందో, అంటే ఆవు నేయి మండుతున్నప్పుడు ఒత్తి రూపంలో ఆ వచ్చేటటువంటి కిరణ ప్రసారం కళ్ళ మీద పడే కారణంగా మనం పూజని ఎంతసేపు పరమేశ్వరుడికి చేస్తూ ఉంటే అంతసేపు ఆ దీప జ్వాలకి సంబంధించిన కిరణం మన రెండు కళ్ళ మీద పడితే కంటికి శుక్లాలు రావు అనేది వైద్య రహస్యం. అందుకనే ప్రాచీనులు మరలా 30 ఏళ్ళు వచ్చేసరికి సులోచనాలను తగిలించుకునేవారు కాదు. సులోచనాలు కాదు, అవి దుర్లోచనాలు, నీ కళ్ళు పాడయ్యాయిరా అని చెప్పేందుకు వాడబడేటటువంటి దుర్లోచనాలు, వాటిని సులోచనమని మనం ఆనందపడుతున్నాం.
వాళ్ళు ఏమాత్రము అలా ధరించకపోవడానికి కారణం ఏంటంటే సంపూర్ణ ఆరోగ్య నియమాలని మాత్రమే పాటించేవారు కాబట్టి. అసలు నిజంగా ఒక క్షణం వెనక్కి తిరిగి ఆలోచించినట్టయితే ఆరోగ్యాన్ని చెడగొట్టుకున్న వాడిని చాలా తక్కువగా చూసేవారు. ఎందుకనంటే ధనాన్ని దాచుకుంటున్నావు, బుద్ధిని జాగ్రత్తగా దాచుకుంటున్నావు, కనీసం ఆరోగ్యాన్ని రక్షించుకోవాలనే ఇంత ఆలోచన లేకుండా ఇలా చేస్తున్నావా అని. అంచేత బాగా ఆలోచించుకుని ఆరోగ్య పరిరక్షణ కోసం వాళ్ళంతా కృషి చేసేవారు. వాళ్ళు చాలా చక్కగా ఉండేవారు. అదే పద్ధతిని దీపదాన విధిలో మనం పాటిస్తే ఆరోగ్యం సక్రమంగా ఉంటుందనేది ఇది రెండవ రహస్యం. మూడు, కార్తీక పూర్ణిమ రోజున సామాజికమైనటువంటి దేవుడి ఈ దీపపు జ్వాలనంలో, జ్వాలనము అంటే వెలిగించడం, జ్వలనము అంటే వెలగడం, జ్వాలనము అంటే వెలిగించడం. సామాజిక రహస్యం మరొకటి ఉంది. ఓ 10 మంది ఒక చోట చేరి ఒక పనిని చెయ్యాలి అని అన్నప్పుడు నలుగురు కలిసి ప్రమిదల్ని సర్దడం, ఒకళ్ళు ఆవునెత్తిని వేస్తూ వెళ్తూ ఉండడం, ఒకళ్ళు వత్తిని పెట్టడం, ఒకళ్ళు వత్తి చివరి జాగ్రత్తగా అలా ఒత్తడం, లేకపోయినట్టయితే వెలగదు కాబట్టి ఆ ప్రమిద కింద చక్కనైనటువంటి ఒక తములపాకుని ఏర్పాటు చేయడం, ఇవన్నీ ఒక చక్కనైనటువంటి అందమైన శివలింగ ఆకారంలో ఉండేలా చేయడం. ఇదంతా చేసినప్పుడు ఏ స్త్రీకి అమోఘమైన అలంకార దృష్టి ఉందో, అంటే అలంకరించేటటువంటి శక్తి ఉందో, ఏ స్త్రీ పనిని చురుకుగా చేయగలుగుతుందో, ఏ స్త్రీ నిజమైన భక్తి శ్రద్ధలతో చేస్తుందో, లేక ఎవరు కేవలం తానే అన్ని చోట్ల కనిపించాలనే అభిప్రాయంతో చేస్తుందో ఆ విషయాలన్నీ మనకి తెలుస్తాయి. అలాగే చిన్న వయసు వాళ్ళు అయినట్టయితే ఏ పిల్లని మన ఇంటికి కోడలుగా తెచ్చుకోవచ్చో కూడా తెలుసుకోగలిగినటువంటి అవకాశం ఇక్కడే మనకి కనిపిస్తుంది. అంచేత సామాజిక రహస్యం ఏమిటంటే 10 మంది ఒక చోట కూడుకుని వాళ్ళలో ఉండేటటువంటి ఆంతరంగిక భావాన్ని పెంపొందించుకోగలిగినటువంటి అద్భుతమైన అవకాశం ఈ దీపాలను పెట్టే సందర్భం. దీపదానం కరోమి అద్య, దీపాన్ని నేను ఈవేళ దానం చేస్తున్నానని కార్తీక పూర్ణిమ నాడు ఇలాంటి దీపాన్ని దానం చేయాలి మహానుభావుడైనటువంటి పురోహితునికి. పురోహితుడంటే పురహ హిత, రాబోయేటటువంటి కాలంలో ఏ కష్టం మనకి రాబోతోందో తెలియచేసి దానికి సంబంధించినటువంటి ప్రతిక్రియని ఇలా చేసుకుంటే మీకు ఈ కష్టం రాదని చెప్పేవాడెవరో ఆయన పురోహితుడు. కాబట్టి ఆయన వచ్చి, ఇదిగోనయ్యా ఈవేళ కార్తీక పూర్ణిమ, అందుకోసం ఈ దీపాన్ని మీరు దానం చేస్తూ ఉంటే నేను మీకే విధమైనటువంటి అపమృత్యువు రాకుండా ఉండేందుకు, మీ కుటుంబాలు వృద్ధి పథాన నడిచేందుకు ఈ దీపాన్ని స్వీకరిస్తున్నానని ఆయన మనం తుభ్యమహం సంపదదే నమమా అని ఇస్తూ ఉంటే ఈయన యథాశక్తి స్వీకరోమే అని స్వయంగా ఆయన తీసుకుంటాడు దాన్ని. ఎంత ఆశ్చర్యం గమనించండి. ఇలా దీపదానాన్ని స్వీకరించినటువంటి వ్యక్తి అంటే ప్రతిగ్రహించిన వ్యక్తి అబో నాకు ఇన్ని దీపాలు వచ్చాయని అనుకోకూడదు. ఆయన వీరందరికీ సంబంధించినటువంటి ఆ మొత్తం అంతటినీ స్వీకరిస్తున్నాడు కాబట్టి ఆయన తగినంత గాయత్రి జపాన్ని చేస్తూ ఆ శక్తిని మనకి ధారపోస్తాడు, వాళ్ళకి ఏ కుటుంబానికి కష్టం రాకూడదని. కాబట్టి మనం చేయలేని పనిని ఆయన అమోఘమైన గాయత్రి మంత్ర జపాన్ని చేసి మనకి అందించేటటువంటి అమోఘమైన దాన విధి, దీపదాన విధి కార్తీక పూర్ణిమ నాడు జరుగుతుంది అని అర్థం. మొత్తం అంతా దీపం గురించి మాట్లాడుకున్నాం.
ఇదే కార్తీక పూర్ణిమ నాడు గోదానాన్ని కూడా చెయ్యాలి అనేది శాస్త్ర సంప్రదాయం. గో అంటే ఆవు అని అర్థం, గో అంటే ఎద్దు అని కూడా అర్థం. పుంలింగం అయితే ఎద్దు, స్త్రీలింగం అయితే ఆవు. ఆ విశేషం రేపటి రోజున ప్రస్తావించుకుందాం. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.